హాయ్ అండి, అందరికీ నమస్కారం. యూట్యూబ్ వీక్షకులకి ఈరోజు మీకు ఆధార్ కార్డ్ గురించి చాలా తెలియజేస్తానండి. మొబైల్లోనే ఫ్రీగా చేసుకోవచ్చు అండి.
దీంట్లోకి ఓపెన్ చేస్తాను.
మీరు మీ సేవ మీ సేవా కేంద్రాలకు వెళ్ళే పని లేకుండా మీ మొబైల్లోనే చేసుకోవచ్చు.
ఇక్కడ సెర్చ్ అనేది చేయాలి. ఈ my Aadhaar dot U I D A I dot government dot in అని ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ఇలా ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయినప్పుడు మీకు డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవాలా, డౌన్లోడ్ ఆధార్ని డౌన్లోడ్ చేసుకోవాలా, నెంబర్ అనేది వెరిఫై చేసుకోవాలా, నెంబరు ఈమెయిల్కి ఎంటర్ లింక్ చేసుకోవచ్చు, రన్ జనరేట్ చేసుకోవచ్చు, మీ బ్యాంకు సంబంధించిన స్టేటస్ని కూడా చూసుకోవచ్చండి. ఇప్పుడు నాకు వచ్చేసి ఈమెయిల్కి ఫోన్ నెంబర్ అటాచ్ అయిందా లేదనేది చూసుకుంటున్నాను. మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోవాలి. ఆధార్ డౌన్లోడ్ కూడా సేమ్ ఇక్కడ మీ ఆధార్ నెంబర్ అనేది ఇచ్చేసి ఈ క్యాప్చా అనేది ఎంటర్ చేసేసి సెండ్ కొడితే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ నుంచి ఓటీపీ పెట్టి ఆన్ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ మొత్తం వస్తుంది అనమాట. ఆధార్కి సంబంధించినవి అన్నీ, అదే మీ ఫోన్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, లేదా అడ్రస్ అవి మార్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మీరు ఆన్లైన్ మీ సేవకి వెళ్ళే పని లేకుండా ఇక్కడే మార్చుకోవచ్చండి వీటిలోనే. ఈ వెబ్సైట్లోకి వెళ్ళాక తర్వాత ఏం చేస్తారంటే, మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక ఇది లాగిన్ ఇది లాగిన్ అయితే ఇలా వస్తుందండి. లాగిన్ లాగిన్ అయ్యి అవ్వాలంటే మన నెంబరు క్యాప్చా కొడితే ఓటీపీ వస్తుంది, అది మనకి లాగిన్ అవుతుంది అనమాట. సో అలా అలా అవసరం లేదు, డైరెక్ట్గా చూసుకోవచ్చు, డైరెక్ట్గా కూడా చూసుకోవచ్చు, లేదా దీంట్లోకి ఆధార్లోకి ఎంటర్ అయ్యి ఆధార్ యాప్లోకి ఎంటర్ అయ్యి కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి, document update, document Aadhaar verify, lock Aadhaar, bank status, Aadhaar P V C card, దేనికైనా ఆధార్కి సంబంధించింది ఏదైనా సరే దీంట్లో చెక్ చేసుకోవచ్చండి. ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది గవర్నమెంట్ వెబ్సైట్, ఎలాంటి మోసం అనేది ఉండదు. Thanks for watching.